నా పుష్ప టూ సినిమా జోలికి రాకండి అంటూ చేతులెత్తి దండం పెట్టాడట అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయట. అయితే అల్లు అర్జున్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప టూలో నటిస్తూ ఉన్నారు. తన యొక్క యాక్టింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. యాక్టింగ్ తగ్గట్టుగా, తన డైలాగ్ తగ్గట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. తన యొక్క అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆదరిస్తూ ఉన్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే పుష్ప టూ కొరకు మరి ఫ్యాన్స్ అయితే ఎంతగానో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆ సినిమా రిలీజ్ అవుతుందా అని. దాదాపు రెండు సంవత్సరాల కాంచి ఇదిగో పూర్తయిపోయింది షూటింగ్, రిలీజ్ కాబోతుందని మరి ఇండస్ట్రీ నుంచి గుసగుసలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు అయితే దానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ అయితే రాలేదు. కేవలం అల్లు అర్జున్కి సంబంధించి ఒక పోస్టర్ మాత్రమే రిలీజ్ చేశారు. ఇలా ఉండబోతూ ఉన్నాడని చెప్పి అమ్మవారి అవతారంలో అల్లు అర్జున్ని మరి రిలీజ్ చేశారు. కానీ ఆ యొక్క పోస్టర్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అయితే మరి పుష్ప టూ వివాదంలో చిక్కుకుందనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక సార్వత్రిక ఎన్నికలు జరిగిన నేపథ్యంలోనే అల్లు అర్జున్ వలన మరి అదొక నేప అదొక వివాదాస్పదమైన వ్యాఖ్యలతో ఇరుక్కుపోయింది పుష్ప. ఇక రాజకీయవేత్తలు కూడా పుష్ప టూ పై మరి స్పందిస్తూ ఉన్నారట. కాబట్టి ఎవరు అలా మాట్లాడకండి, మీకు దండం పెడతాను, నా సినిమా జోలికి ఎవరు రావద్దు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.